మనకి తర్వాత రామాయణంలో ఎవరు చెప్పరు.
హ్మ్.
దశవర్ష సహస్రాణి దశవర్ష శతాని చ రామో రాజ్యముపాసిత్వ బ్రహ్మలోకం ప్రయాస్యతి. ఆ రాముల వారు సీతమ్మ వారిని తెచ్చుకున్న తర్వాత పదకొండు వేల సంవత్సరములు రాజ్య పరిపాలన చేశారట.
హ్మ్.
వాళ్ళు ఎప్పుడు విడిగానే ఉన్నారు, వాళ్ళు ఎప్పుడు కష్టాలు పడ్డారు అని అనుకుంటున్నాం.
అవును.
కాదు కాదు, వాళ్ళు సుఖంగా ఉన్నటువంటి అంశాలు వాళ్ళు మీతో చెప్పలే.
హ్మ్.
ఎందుకంటే మనందరికీ వాళ్ళందరికంటే ఎక్కువ సుఖాలు తెలుసు.
హ్మ్.
కాకపోతే కష్టములు మనకి వాళ్ళలాగా మనకి తెలియవు. కష్టం ఏదైనా వస్తే మనం వెంటనే ఆలోచించే ఆలోచనలు వేరుగా ఉంటాయి.
అవును.
కానీ అటువంటి కష్టంలో కూడా రాముల వారు అటువంటి ఆలోచన చేయలే.
హ్మ్.
దాన్ని ఎలా ఛేదించాలి, ఎలా భేదించాలి, ఎలా మనం గెలవాలి అని ఆలోచించాలి ధర్మంగా.
అది కూడా ధర్మంగా ఉంటూ.
ఆయన విష్ణుమూర్తి రూపంలో కనుక చూసినట్లయితే ఆయన గరుత్మంతుడి మీద ఎక్కి వెళ్ళి సీతమ్మ వారిని వెనకాల ఎక్కించుకొని తెచ్చేయాలి.
అవును. హ్మ్.
కానీ అలా చేయలేదు ఆయన.
చేయలేదు.
ఒక మనిషి ఎలా బాధపడతాడో అలాగే బాధపడ్డాడు.
హ్మ్. హ్మ్.
చెట్లు పుట్లని చూసి ఏడ్చాడు. మీరందరూ పచ్చగా ఉన్నారు, నేను మాత్రమే బాధపడుతున్నాను, నా సీత ఎలా ఉందో, ఏం చేస్తోందో, ఏం తిందో, అసలు ఎలా ఉన్నదో అని చెప్పని ప్రతిరోజు బాధపడుతూ ఉండేవారు రాముల వారు.
హ్మ్. హ్మ్.
అటువంటి బాధల్లో కూడా ఆయన ఎక్కడా ధర్మాన్ని తప్పలేదు, అసత్యం ఆడలేదు.
తప్పలేదు. మాట్లాడలేదు.
అటువంటి నిరంతర ధర్మమూర్తి అయినటువంటి రాముల వారి నామాన్ని అందరము స్మరించి మంగళములను సదా పొందాలి.